నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అత్తలూరి విజయలక్ష్మిగారు రచించిన బొమ్మ ధారావాహిక నుండి 6వ భాగం వినేద్దామండి. ప్రేరణ మాట్లాడిన మాటలకు ఒక్కసారి దాన్ని గట్టిగా కౌగులించుకుని గిరగిరా తిప్పేయాలనిపించింది. ఈలోగా ఆయన రానే వచ్చారు. ప్రేరణ చెప్పింది విన్నారు. తన అసహనం, అయిష్టత, వ్యతిరేకత తెలియచేశారు. కానీ ప్రేరణ మాత్రం this is my decision daddy, kindly arrange my tickets to India అని ఖచ్చితంగా చెప్పేసింది. నేను కోరుకుంది ఈ వ్యక్తిత్వాన్నే. నాకు లేకపోయినా నా కూతురికి ఈ ధైర్యం రావటానికి నేను పరోక్షంగానో ప్రత్యక్షంగానో కారణం కావటం నాకు చాలా గర్వంగా అనిపించింది. ఇంకా నాకు ప్రేరణ గురించి దిగులు చింత లేదు. అది బతికేస్తుంది, దర్జాగా బతికేస్తుంది, మహారాణిలా బతికేస్తుంది అన్న ధైర్యం, నిశ్చింత. భగవంతుడు దయతలిస్తే అది ఇండియన్ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇండియాలో స్థిరపడితే ఎంత బాగుంటుంది. నాలాగా కాకుండా అనురాగం, అభిమానం పంచిచ్చే కుటుంబ సభ్యులతో జీవిస్తుంది. సమాజం నుంచి విసిరేసినట్లు బతికే ఈ దౌర్భాగ్యం ఇంకెవ్వరికీ రాకూడదు అనుకున్నట్లే ప్రేరణ ఇండియా వెళ్ళింది. దాన్ని అలా తయారు చేసింది నేనే అని ఆయనకు కోపం వచ్చి నాతో మాట్లాడటం మానేశారు. ఎప్పుడైనా ఇంతేగా, మాట్లాడేది 4-5 మాటలు, ఇప్పుడు అవి కూడా మానేశారు. మంచిదే, నాకేం నష్టం లేదు అనుకున్నాను. నెల గడిచింది. నాకు ఇండియా వెళ్ళాలనిపిస్తోంది. మనసంతా ఒక నిర్వేదంతో నిండిపోయింది. ఇంకా ఈ ప్రపంచంలో ఉండి నేను చేసేదేముంది అనిపిస్తోంది. నాన్న దగ్గరికి వెళ్ళి కొన్ని రోజులు గడపాలనుంది. ఆయన వద్దన్నా వెళ్ళాలి. అడిగాను. ఎందుకిప్పుడు అన్నారు. ఎందుకో మీకు చెప్పినా అర్థం కాదు అన్నాను. నీ దృష్టిలో నేను మనిషిలా కనిపించడం లేదా అన్నారు. మనిషి కాదని నేననలేదే అన్నాను. ఆయన కోపంగా వెళ్ళిపోయారు. మర్నాడు మళ్ళీ అడిగాను. అలా వరుసగా అడిగాక టికెట్స్ వచ్చాయి. నేను ఇండియా బయలుదేరుతున్నాను. మళ్ళీ నేను ఇక్కడికి వస్తానో రానో. స్లీపీ, పోయినసారి నిన్ను ఇండియా తీసుకువెళ్ళలేకపోయాను. కారణం నాకు గుర్తులేదు. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి శాశ్వతంగా వెళ్తున్నానని నా అంతరాంతరాలలో ఏ మూలో దృఢంగా అనిపిస్తోంది. అందుకే పద నాతోరా. అక్కడికి వెళ్ళాక నా గమ్యం ఏంటో నాకు తెలియదు. ఆశ్రమానికి వెళ్ళాలనుంది. లేదు నాన్నకు సేవలు చేసుకుంటూ ఆయన ఆఖరి ప్రయాణంలో తోడుగా ఉండాలనుంది. ఏం జరుగుతుందో నాకు తెలియదు. నేను రాసుకుని నీ కడుపులో దాచుకున్న ఎన్నో భావాలు, ఎన్నో కన్నీళ్లు, ఎంతో విషాదం ఎవ్వరికీ తెలియవు. కేవలం నాకు మాత్రమే తెలుసు. నాన్నకు కానీ అత్తయ్యకు కానీ నేను ఎందుకు బాధపడుతున్నాను, నేను ఇక్కడ ఎలా ఉన్నాను, ఏం కోల్పోయాను, ఏం పొందాలనుకుంటున్నానో ఎప్పుడూ చెప్పలేదు. ఎందుకంటే నా సుఖం సంతోషం తప్ప మరేమి కోరుకోని ప్రేమమూర్తులు. వాళ్ళకి నా జీవితంలో ఇవి రెండూ లేవని తెలిస్తే ఏమైపోతారో అని భయం. అందుకే నువ్వు కూడా చెప్పొద్దు.
కన్నీటి చుక్కలు పడి అలుక్కుపోయిన అక్షరాలు. ఇంకా ఏమీ అర్థం కాలేదు. సుభద్ర వెక్కి వెక్కి ఏడవసాగింది. ప్రేరణ కూడా గభాలన తలగడ మీదకు వాలిపోయి పొగిలి పొగిలి ఏడవసాగింది. గోడ గడియారం 2 కొట్టింది. ఆ అర్ధరాత్రి నిశ్శబ్దంలో ఆ శబ్దం భయంకరంగా అనిపించింది. ఎవరు ఎవరిని ఓదార్చుకునే శక్తి లేని వాళ్ళలా ఇద్దరూ అలా ఏడుస్తూనే ఎప్పుడో నిద్రలోకి జారారు. తెల్లవారి చాలాసేపైంది. హరినారాయణ, గిరి మొహాలు కడుక్కుని సుబ్బయ్య ఇచ్చిన కాఫీ తాగారు. ఇద్దరూ చెరో న్యూస్ పేపరు చదివేశారు. వీళ్ళింకా లేవలేదేంటి అన్నాడు గిరి సుభద్ర పడుకున్న గదివైపు చూస్తూ. రాత్రంతా కబుర్లు చెప్పుకుని ఉంటారు అన్నాడు హరినారాయణ. ఏం ఉంటాయో బామ్మ మనవరాలకు అన్నేసి కబుర్లు నవ్వుతూ అన్నాడు గిరి. బావగారు టిఫిన్ ఏం చేయమంటారు అంటూ వచ్చాడు సుబ్బయ్య. అమ్మాయి వాళ్ళని లేవని వాళ్ళని అడిగి చేద్దు గాని అన్నాడు హరినారాయణ. నేను స్నానం చేసి వస్తాను బావగారు అంటూ లేచాడు గిరి. మరొక పావు గంట గడిచింది. 9 అవుతోంది. హరినారాయణ అనుమానంగా లేచి సుభద్ర గది వైపు వెళ్ళి తలుపు మీద కొడుతూ సుభద్ర అంటూ పిలిచాడు. రెండుసార్లు పిలిచాక తలుపు తెరుచుకుంది. సుభద్ర బయటకు వచ్చింది. ఏమిటమ్మా అంతసేపు పడుకున్నావు, ప్రేరణ లేచిందా అడిగాడు. రాత్రంతా దాని స్కూలు ఫ్రెండ్స్ గురించి ఏవో చెప్తూ ఉంటే వింటుండిపోయా, లేటుగా పడుకున్నావా అన్నయ్య అంది బొంగురుపోయిన గొంతుతో. అయ్యయ్యో అంతసేపు మెలకుగా ఉన్నారా, ఆరోగ్యం పాడవుతుంది కదమ్మా, మొహం చూడు ఎలా వాచిందో, వెళ్ళి బ్రష్ చేసుకురా అన్నాడు మందలింపుగా. సుభద్ర తల వంచుకుని వెళ్ళిపోయింది, ఇంకెవరూ తన మొహం చూడకుండా. గదిలోకి వెళ్ళగానే చెల్లా చెదురుగా ఉన్న కాగితాలన్నీ గబగబా సర్ది తిరిగి బొమ్మ పొట్టలో పెట్టేసింది. కింద పడిన పలక వెతికి బొమ్మ నడుం దగ్గర ఉన్న కొక్కానికి తగిలించింది. బొమ్మను అలమారులో పెట్టి బాత్రూంలోకి వెళ్ళిపోయింది. ప్రేరణ గాఢంగా నిద్రపోతోంది. సుభద్ర కాలకృత్యాలు తీర్చుకుని స్నానం చేసి వచ్చింది. ఇప్పుడు తలభారం తగ్గినట్లు అనిపిస్తోంది. వంటగదిలోకి వెళ్ళి వేడి కాఫీ తీసుకుని వచ్చి అన్నగారి ఎదురుగా కూర్చుంది. దాన్ని కూడా లేపలేకపోయావా అన్నాడు హరినారాయణ. పడుకోనిలే అన్నయ్య, కాసేపు అయ్యాక లేపుతాను అంది. అన్నా చెల్లెళ్ళు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. అన్నగారితో మాట్లాడుతున్న ఆవిడ మనసంతా తను చదివిన యోగిత ఆంతర్యం మీదే ఉంది. యోగిత అనవసరమైన ఆలోచనలతో సుఖమైన జీవితాన్ని వేదనామయం చేసుకుందా? ఒకవేళ యోగిత స్థానంలో ఇంకెవరైనా ఉంటే ఎలా ఉండేవాళ్ళు? ఆవిడకి కరుణ అరుణల జీవితాలతో యోగిత జీవితం పోల్చాలనిపించింది. వాళ్ళకి డబ్బుంది, అల్లుళ్ళిద్దరూ మంచివాళ్లే. ఏవో చిన్న చిన్న బలహీనతలు లోపాలు అందరికీ ఉన్నట్లే వాళ్ళకి ఉన్నాయి. వాళ్ళ మధ్య కూడా గొడవలు ఎక్కువగానే అవుతూ ఉంటాయి. కానీ వాళ్ళు రాజీ పడుతున్నారు, సుఖంగానే ఉంటున్నారు, నవ్వుతూ ఉంటున్నారు, స్వేచ్ఛగానే ఉంటున్నారు. కావలసిన బట్టలు కొనుక్కుంటారు, తినాలనిపించినవి తింటారు. పిల్లలకు వెంటబడి బతిమాలి బామాలి అన్నం తినిపించేవాళ్ళు. ఎందుకలా వాళ్ళని విసిగిస్తావు అని వాళ్ళ భర్తలంటే, మీరు నోరు మూసుకుంటారా, మాకు తెలుసు కదా ఎలా పెట్టాలో అనగల స్వతంత్రం ధైర్యం వాళ్లకున్నాయి. ఇవేనా యోగిత కోల్పోయింది?
ఏమో ఏం కోల్పోయిందో కానీ మేం మాత్రం బంగారం లాంటి మా పిల్లను కోల్పోయాము అనుకుంది నిట్టూరుస్తూ. ప్రేరణ లేచి స్నానం చేసి గదిలో నుంచి బయటకు వచ్చింది. అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పి సుబ్బయ్య ఇచ్చిన బూస్ట్ నిశ్శబ్దంగా అందుకుంది. మామూలుగా అయితే కొంచెం కాఫీ తాగి తర్వాత బూస్ట్ తాగుతుంది. ఇక్కడికొచ్చాక కాఫీ వాసనకి ఆ పిల్ల బాగా టెంప్ట్ అవుతోంది. కానీ ఇప్పుడు నిశ్శబ్దంగా కప్పు అందుకుంది. కాఫీ తాగుతూ గిరితో అంది, తాతయ్య మనం వైజాగ్ వెళ్లే ముందు నేను ఒకసారి తెలంగాణ స్టేట్లో కూడా 1-2 ఊళ్ళు చూడాలి, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అంది. Why not, బోలెడు మంది ఉన్నారు. వరంగల్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, ఫోన్ చేసి చెప్తా, ఎప్పుడు వెళ్తావు అడిగాడు గిరి. ఈరోజు వెళ్తాను తాతయ్య అంది. ఒక్కదానివి వెళ్ళగలవా, నేను తోడురానా? నవ్వింది. ట్యాక్సీలో వెళ్తాను తాతయ్య, పర్వాలేదు. సుభద్ర అంది. మీరు వెళ్తే బాగుంటుందేమో కదండి, ఫోన్ చేసే కన్నా వెళ్ళి పిల్లని పరిచయం చేయండి అంది. ఓకే వస్తాను, ఇద్దరం వెళ్దాం, రెడీ అవ్వు, బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం, ఇంకా ట్యాక్సీ ఎందుకు, మన కారులోనే వెళ్దాం అన్నాడు గిరి. సారీ తాతయ్య ఫర్ the inconvenience. నీ తలకాయ, నువ్వేంటే నాకు సారీలు థ్యాంక్స్లు చెప్పేది, వెళ్ళు వెళ్ళి రెడీ అవ్వు నవ్వుతూనే మందలించాడు గిరి. ప్రేరణ సుభద్ర వైపు చూసింది. ఆవిడ ప్రేరణ తల మీద చెయ్యేసి ప్రేమగా నిమురుతూ, పిచ్చి తల్లి, నీకేమైనా మెహర్బానీ చేయటం లేదు. ఆయన ఇప్పుడు ఇంట్లో ఉండి చేసేదే ఉంది, టీవీ చూడటం తప్ప. 2 రోజులు వాళ్ళ పాత ఫ్రెండ్స్తో గడుపుతారు నీ పేరు చెప్పుకుని, నువ్వేం మొహమాట పడకు అంది. ప్రేరణ చిరునవ్వు నవ్వి వెళ్ళిపోయింది. యోగిత కూతుర్ని చాలా పద్ధతిగా పెంచిందన్నయ్య. అసలు దీనికి అమెరికా పోకడలు లేనే లేవు, ఎంత కుదురు. ఆ మధ్య అరుణ ఆడపడుచు కూతురు వచ్చింది, హైదరాబాద్లో ఏదో పనుందని 2 రోజులు బుర్ర తినేసింది. ఆ డ్రస్సులు ఆ జుట్టు ఎగరేసుకుంటూ తిరగటం, మీ ఇంట్లో వేడిగా ఉంది అంటుంది. అక్కడికి మా బెడ్రూమ్లో ఏసీ ఉంది కదా అని ఆ రూమ్ ఇచ్చాము. డైనింగ్ హాల్లో ఏసీ లేదంటుంది, పురుగులు వస్తున్నాయంటుంది. ఒక గోల కాదు. ఆ పిల్ల వెళ్ళాక ఊపిరి పీల్చుకున్నాం అంది సుభద్ర. ఆ మాటలకు తల ఊపాడు హరినారాయణ. సుభద్ర వంటగదిలోకి వెళ్ళి సుబ్బయ్య టిఫిన్ ఏర్పాట్లు ఏం చేస్తున్నాడో చూసింది. ఉప్మా చేస్తున్నాడు. పచ్చిమిరపకాయలు తగ్గించి వేశావా సుబ్బయ్య, చిన్నమ్మాయి గారు కారాలు తినలేరు అంది. చూసే వేశానమ్మా, నాకు తెలుసుగా, కొంచెం కారం ఉంటేనే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి అన్నాడు సుబ్బయ్య నవ్వుతూ. గిరి ప్రేరణ రెడీ అయి రాగానే అందరికీ వేడి ఉప్మా తీసుకొచ్చి పెట్టాడు సుబ్బయ్య. అలా నలుగురు టేబుల్ దగ్గర కూర్చుని కలిసి బ్రేక్ఫాస్ట్ భోజనం చేసే సన్నివేశం ఒకటి ప్రేరణకు బాగా నచ్చింది. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఇలా తినటంలో ఎంత దగ్గరతనం ఉంది అనుకుంది. బ్రేక్ఫాస్ట్ అయ్యాక ప్రేరణ గిరి బయలుదేరారు. బ్యాక్ ప్యాక్లో ల్యాప్టాప్, చిన్న ఎయిర్ బ్యాగ్ తీసుకుని జీన్స్ ప్యాంటు, టీషర్టు వేసుకుని జుట్టు బాగా పైకి తీసి రబ్బర్ బ్యాండ్ పెట్టుకుంది. తెల్లటి రంగు, నల్లటి కనుపాపలు, చిరునవ్వు చిందే పేదాలు, అందంగా సంపెంగ మొగ్గలా ఉంది అనుకుంది సుభద్ర.
బై తాతయ్య అంది ప్రేరణ హరినారాయణ దగ్గరకొచ్చి. ఆయన ఆ అమ్మాయి చెయ్యి అందుకుని ముద్దు పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళిరా తల్లి అన్నాడు. బై మామ అంటూ సుభద్రకు కూడా చెప్పి వెళ్ళి కారులో కూర్చుంది. కారు కదిలింది. ప్రేరణ సుభద్రకి హరినారాయణకు చెయ్యి ఊపింది. నువ్వింతవరకు హైదరాబాద్లో ఏం చూడలేదు కదా అడిగాడు గిరి. లేదు తాతయ్య, అసలు టైం ఎక్కడుంది? డాడీ నాకు ఓన్లీ 6 మంత్స్ పర్మిషన్ ఇచ్చారు ఇండియాలో ఉండటానికి. ఈ 6 మంత్స్లో నేను ప్రాజెక్ట్లో భాగంగా కనీసం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్స్ తిరగాలి కదా. తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు. అన్నింటికన్నా ఎక్కువగా నార్త్లో గుజరాతీ కుటుంబాలు చాలా పెద్దగా ఉంటాయట. కనీసం 3 జనరేషన్స్ అయినా కలిసి ఉంటాయని అంది అమ్మ. ఇంకా అక్కడికి వెళ్ళాలి అంది. గిరి అభినందనగా చూశాడు. ఈ అమ్మాయిలో ఎంత సంస్కారం లేకపోతే తండ్రి మాటకు అంత గౌరవం ఇస్తుంది. ఈ రోజుల్లో తల్లిదండ్రుల మాటలకు గౌరవం ఇచ్చే పిల్లలు ఇండియాలోనే చాలా తక్కువ. అలాంటిది అభివృద్ధి చెందిన పాశ్చాత్య దేశం నుంచి వచ్చిన అమ్మాయి ఎంత ఉద్దిగ్గా ఉంటుంది. ఎవరిది గొప్పతనం, గౌతమ్దా యోగితదా? ఆయన ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటే ప్రేరణ ఆ కబురు ఈ కబురు చెప్పసాగింది. కారు భువనగిరి సమీపించింది. కోట చూపిస్తూ, అది చూసావా, దాన్ని భువనగిరి కోట అంటారు. అదొక హిస్టారికల్ ప్లేస్. దీనిని త్రిభువనగిరి అని పిలిచేవారు. క్రమంగా భువనగిరిగా భువనగిరిగా నామాంతరం చెందింది. అంటే కుతూహలంగా చూసింది ప్రేరణ. ఆయన నాలుక కరుచుకున్నాడు. తెలుగే సరిగ్గా రాని ఈ అమ్మాయికి తను కాలాంతరం నామాంతరం అంటూ చెప్తే ఏం అర్థమవుతుంది పాపం. వెంటనే ఇంగ్లీష్లో చెప్పడం మొదలుపెట్టాడు. దీని ఆర్కిటెక్చరు చాలా అద్భుతంగా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఎగ్ షేప్లో ఉంటుంది. నీకు ఎప్పుడైనా లీజర్గా దీని హిస్టరీ చెప్తాను. ఒకప్పుడు ఈ కోట విశాలమైన హాలు, పెద్ద పెద్ద గదులు, మంటపాలు, అశ్వశాలలు, మైదానాలు, రహస్య మార్గాలు, మోటబావులు, నీటి తొట్లు, అడుగడుగున సరస్సులతో ఎంతో అందంగా ఉండేది. నువ్వు గోల్కొండ కోట కూడా చూడాలి, చూపిస్తాలే. ఇక్కడ నుంచి గోల్కొండ కోట వరకు అండర్ గ్రౌండ్ మార్గం ఉండేదంటారు. యుద్ధ సమయాల్లో శత్రువుల నుండి తప్పించుకుని ఆ భూమార్గం గుండా గోల్కొండకొచ్చి తలదాచుకునేవాళ్ళుట. గోల్కొండ కోట పైభాగాన నిర్మించిన మైక్రోవేవ్ టవర్ మీద నుంచి చూస్తే దాదాపు 50 కిలోమీటర్ల దూరాన ఉన్న భువనగిరి స్పష్టంగా కనిపిస్తుంది. కాకతీయుల కాలంలో సైనిక స్థావరంగా ఉన్న ఈ కోట మిలిటరీ వాచ్ టవర్గా ఉపయోగపడేది. దీనిపై నుంచి శత్రువుల కదలికలు గమనించిన సైనికులు రాజులకు దివిటీల ద్వారా, డప్పుల ద్వారా సంకేతాలు పంపేవారుట. రాణి రుద్రమదేవి సైనికులకు కావలసిన వస్తువులు, తినుబండారాలు, బట్టలు కొనుక్కోవటానికి కోట కింద భాగంలో ప్రతివారం సంత ఏర్పాటు చేయించేది అంటారు. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది అన్నాడు.
రాణి రుద్రమ ఎవరు అడిగింది. ఆయన నవ్వాడు. అదంతా చాలా పెద్ద హిస్టరీ. మనం ఇప్పుడు హైవే మీదకి వచ్చాము. తప్పకుండా ఒకరోజు నీకు చాళుక్యుల గురించి, కాకతీయుల గురించి చెప్తాను. ఇప్పుడు మనం వెళ్తున్న వరంగల్ను కాకతీయులు పాలించారు అంటూ కొద్ది కొద్దిగా కాకతీయుల చరిత్ర గురించి, రాణి రుద్రమ ధైర్య సాహసాల గురించి, 1000 స్తంభాల గుడి గురించి చెప్తూ వరంగల్ చేరారు. వీళ్ళని చూడగానే గిరి స్నేహితుడు ప్రభాకర్ ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించాడు. అతని భార్య ప్రమీల ప్రేరణను చూసి రామ్మ అంటూ చేయి పట్టుకుని లోపలికి తీసుకువెళ్ళింది. వాళ్ళ కోడలు మంచినీళ్ళు తీసుకొచ్చి గిరికిస్తూ నమస్కారం అండి అని విష్ చేసింది. ప్రేరణను కూడా పలకరించి ఫ్రెష్ అవుతావా అని అడిగింది వాళ్ళ కోడలు. ఆమె పేరు దివ్య. నో, I'm fine అంది ప్రేరణ. గిరికి కాఫీ, ప్రేరణకు జ్యూసు తీసుకొచ్చి ఇచ్చింది. ప్రేరణ చేస్తున్న ప్రాజెక్టు గురించి వివరించాడు గిరి. తప్పకుండా నీకు హెల్ప్ చేస్తానమ్మా, నువ్వు ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు, నీకేం సాయం కావాలన్నా చేస్తాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు నువ్వు అన్నాడు ప్రభాకర్. దివ్య వచ్చి ప్రేరణను తన గదిలోకి తీసుకువెళ్ళింది. దోమతెర కప్పిన డబుల్ కాట్ చూసి ఇదేంటి అని అడిగింది ప్రేరణ. మస్కిటో నెట్, మాకిక్కడ చాలా మస్కిటోస్ ఉంటాయి, అందుకే ఇది అంది దివ్య. మంచం, టేబులు, టేబుల్ మీద రేడియో, డోర్స్ లేని రాక్స్, వాటి నిండా ఏవేవో సామాను. ఇల్లంతా గజిబిజిగా ఉన్నా నీట్గానే ఉంది అనుకుంది. దివ్య తన పెళ్లి ఆల్బమ్ తీసి చూపిస్తూ కబుర్లు చెప్తోంది. బయట హాల్లో గిరి ప్రభాకర్ మాటలు అస్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆ మాటల్లో తల్లి పేరు ప్రస్తావన రావటం, ఆయన చాలా సానుభూతిగా మాట్లాడటం వినిపించింది ప్రేరణకి. తర్వాత లంచ్ టైం అయిందని భోజనాలు ఏర్పాటు చేశారు. రకరకాల వంటకాలతో బోలెడు అన్నం పెట్టి తిను, మొహమాట పడకు అంటూ కొసరు కొసరు వడ్డించింది ప్రమీల. వాళ్ళంత ఆప్యాయంగా పెడుతూ ఉంటే తినలేని తన అసక్తతకు ఎలాగో అనిపించింది ప్రేరణకి. సారీ ఆంటీ, నేనింత తినలేను అంది. కెనడా నుంచి వచ్చిన అమ్మాయికి మనలా పెడితే తినగలదా ప్రమీల? నీ ప్రేమంతా దాచి కొంచెం కొంచెం పెట్టు అన్నాడు ప్రభాకర్. మధ్యాహ్నం మగవాళ్ళు రెస్ట్ తీసుకుంటే దివ్య ప్రేరణను తీసుకుని పక్కనే ఉన్న తన స్నేహితురాలింటికి వెళ్ళింది. వాళ్ళిల్లు పాతకాలపు ఇల్లు. ఇంట్లో చాలామంది ఉన్నారు. వీళ్ళిద్దరినీ చూసి చాలా సంతోషించారు. వాళ్ళంతా శాంతి అత్తగారు, మామగారు, తోటికోడలు, బావగారు, అత్తగారి అత్తగారు, ఇంతమంది ఉన్నారు. దివ్య స్నేహితురాలి పేరు శాంతి. ప్రేరణను చూసి ఎంత ముద్దుగా ఉందో అనుకుంది. ముసలావిడ ప్రేరణని ఎగాదిగా చూసి యాడ్నుంచి వచ్చినావు, అమెరికానా అంది. ప్రేరణ ఇబ్బంది చూసి శాంతి ఆమె చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది. ఎవరో ఒక అమ్మాయి వీళ్ళకి లడ్లు బూందీ తెచ్చిపెట్టింది. నాకేం వద్దు అంది ప్రేరణ.
తినాలి, మా ఊళ్ళో ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమీ పెట్టకుండా పంపం అంది శాంతి లడ్డు ప్రేరణ నోట్లో కుక్కుతూ. బలవంతంగా తింటూ ఇంకా ఇది చాలు ప్లీజ్ అంది ప్రేరణ. బలవంతం చెయ్యకు శాంతి అంది దివ్య. ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాక వెళ్దాం పదా అని లేచింది దివ్య. వచ్చేటప్పుడు దారిలో అడిగింది ప్రేరణ, ఇంతమంది కలిసి ఉంటే వాళ్ళకి డిఫరెన్సెస్ రావా అని. వస్తాయి, ఎందుకు రావు? చాలా పెద్ద గొడవలు అవుతాయి, విడిపోయేదాకా వస్తారు. మళ్ళీ ఎవరికి వాళ్ళు తమ తప్పు తెలుసుకుని అడ్జస్ట్ అవుతారు. అలా లేకపోతే రిలేషన్స్ ఎలా నిలబడతాయి? అందులోనూ వాళ్ళ కాస్ట్లో కంబైన్డ్ ఫ్యామిలీస్ కంపల్సరీ, ఎవరూ సెపరేట్గా వెళ్ళటం ఉండదు. వాళ్ళది పెద్ద బిజినెస్, రైస్ మిల్లున్నాయి అంటూ ఆ కుటుంబం గురించి అనేక విషయాలు చెప్తూ ఉండగా ఇల్లొచ్చింది. నీకోసమే చూస్తున్నాం పదమ్మా, నిన్నొక దగ్గరికి తీసుకువెళ్తాను అంటూ లేచాడు ప్రభాకర్. గిరి, ప్రేరణ ప్రభాకర్ కారులో బయలుదేరారు. ఆ 2 రోజులు ప్రభాకర్ ఆమెకు ఒక 4 ఇళ్ళు చూపించాడు. వాళ్ళంతా 3 తరాలు 4 తరాల నుంచి కలిసి ఉంటున్న వాళ్ళు. పెద్ద ఇల్లు, బోలెడు మంది మనుషులు, ఉమ్మడి ఆస్తి, పండుగలు, పెళ్ళిళ్ళు, వేడుకలు, సంబరాలు అన్నీ కలిసి చేసుకుంటారు. ఆ ఇళ్లల్లో మగవాళ్లదే పెత్తనం, ఆడవాళ్ళంతా ఇంటి పనులు చేస్తారు. కానీ వాళ్ళకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది. ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్ళిపోతారు. కాకపోతే ఇంట్లో వాళ్ళకి పలానా చోటుకు వెళ్తున్నాం, పలానా టైంకి వస్తామని చెప్పి వెళ్తారు. సాధారణంగా వాళ్ళు వెళ్ళేది పేరంటాలు, గుళ్ళు, వేడుకలు, సినిమాలు అంతే. షాపింగ్కైతే ఇంటికే షావుకారులు మూటలు పంపిస్తే ఆడవాళ్ళంతా గుంపుగా కూర్చుని గంటలు గంటలు సెలెక్ట్ చేసుకుని చీరలు బట్టలు కొనుక్కుంటారు. నగలు ఇంటి పెద్దలు అందరికీ సమానంగా చేయిస్తారు. ఇవన్నీ వింటూ ఉంటే ప్రేరణకి ఏమీ అర్థం కానట్టు గందరగోళంగా అనిపించింది. ఇంతమంది కలిసి ఉండటం ఏంటి? వాళ్ళంతా ఇంట్లో షాపింగ్ చేయటం ఏంటి? వాళ్ళ జ్యువెలరీ పెద్దవాళ్ళు చేయించడం ఏంటి? మగవాళ్ళు మొత్తం ఫ్యామిలీని కంట్రోలింగ్ చేయటం ఏంటి? My God అనుకుంది. ప్రభాకర్, ప్రమీల, దివ్య, ఆమె భర్త అజయ్ అందరూ వీడ్కోలు చెప్తూ ఉంటే తిరుగు ప్రయాణం అయ్యారు తాత మనవరాళ్ళు. ప్రమీల ప్రేరణ చేతిలో 500 పెట్టి ఏమన్నా కొనుక్కోమ్మా అంది. వద్దండి అని ప్రేరణ ఎంత చెప్పినా ఇంటికొచ్చిన ఆడపిల్లని ఒట్టి చేతులతో పంపటం మా సాంప్రదాయం కాదు, బట్టలు పెట్టాలి, కానీ నీకు నచ్చుతాయో లేదో అని ఇలా ఇచ్చాను, కాదనకు అంది. తీసుకోమని గిరి సైగ చేయటంతో కాదనలేకపోయింది ప్రేరణ. కారులో అడిగింది, ఎందుకు ఇచ్చారు తాతయ్య ఇలా అని. అది మన సంప్రదాయం తల్లి, ఎవరింటికైనా ఆడపిల్లలు వెళ్తే వాళ్ళకి పసుపు కుంకుమ బట్టలు ఇస్తారు చెప్పాడు. ఓహో అంది. ఆమె మనసంతా ద్వైదీభావంతో ఉంది.
కెనడాలో తనకు తెలిసిన ఏ ఇండియన్ ఫ్యామిలీలోనూ ఇలా ఇంతమంది ఉండటం తను చూడలేదు. వైఫ్ అండ్ హస్బెండ్, ఒకరో ఇద్దరో పిల్లలు అంతే. అలాంటిది ఇంతమంది కలిసి ఎలా ఉంటున్నారు? ఎంత గొడవ గొడవగా ఉంటుందో. కానీ ఏంటో అందరిళ్లలో కూడా ప్రేమ, అభిమానం వీటికి మాత్రం కొదవలేనట్టే ఉంది. అందరూ కూడా నీకే సాయం కావాలన్నా తప్పకుండా రా తల్లి, ఇది నీ ఇల్లే అనుకో, నన్ను నీ తాతలాగే అనుకో అంటూ ఆహ్వానించటం, నువ్వు మంచి పని చేస్తున్నావు తల్లి, నీకు నా దీవెనలు అంటూ బ్లెస్ చేయటం అంతా ఒక గొప్ప అనుభూతినిస్తుంది. కానీ ఏమోలో ఎప్పుడూ పెద్ద పార్టీ జరుగుతున్నట్లు ఇంతమంది ఉంటే ఎవరికీ ప్రైవసీ ఉండదు కదా. ఏమన్నా చదువుకోవాలన్నా, రాసుకోవాలన్నా, ఏం చేయాలన్నా ఇంత గొడవ గొడవగా ఉంటే ఎలా అనిపిస్తుంది. కారు ఇల్లు చేరాక జరిగిందంతా హరినారాయణకు సుభద్రకి చెప్పింది. మధ్య మధ్యలో అంతమంది, my God so many people, చాలా చాలా వంటలు చేస్తారు కదా అంటూ నవ్వుతూ ప్రేమీలిచ్చిన 500 తీసి సుభద్రకిచ్చింది. ఉంచుకో తల్లి, ఏమన్నా కొనుక్కోమ్మా అంది సుభద్ర. నాకేం తెలుసు బామ్మ, నువ్వే కొనివ్వు అంది. సరేలే, అరకు వెళ్తాంగా, అక్కడ కొనుక్కుందు గాని అని దాచింది సుభద్ర. నేను బాగా టైర్ అయ్యాను, పడుకుంటాను అంటూ తన గదిలోకి వెళ్ళి పడుకుని ఫోన్ తీసుకుని తండ్రికి తను వరంగల్ వెళ్ళటం, అక్కడ ఫ్యామిలీస్ వాళ్ళ మాటలు, చూపించిన అభిమానం, గిరితాతయ్య చెప్పిన భువనగిరి కోట కథ అన్నీ వాట్సాప్లో మెసేజ్ పెట్టింది. నిద్ర బరువుతో కళ్ళు మూసుకుపోతున్నా 2-3 సార్లు బలవంతంగా కళ్ళు తెరిచి తండ్రి రిప్లై ఇచ్చాడేమోనని చూసింది. కానీ కనీసం ఆయన మెసేజ్ చూసిన ఇండికేషన్ కూడా కనిపించలేదు. త్వరగానే గాఢ నిద్రలోకి జారిపోయింది. తను ఒక పెద్ద కుటుంబంలో తన తోటి పిల్లలతో ఆడుతూ, దెబ్బలాడుతూ, పరుగులు పెడుతూ చాలా చాలా అన్నం తింటున్నట్టు కలలొచ్చాయి. తెల్లవారి లేచి చూసినా తండ్రి దగ్గర నుంచి రిప్లై కనిపించలేదు. డాడీ బిజీ నిట్టూర్చి తన పనుల్లో పడింది. సుభద్ర గిరి ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకుని వస్తాము, మళ్ళీ మనం వైజాగ్ వెళ్తున్నాం కదా అని ఆ రోజు వెళ్ళిపోయారు. ప్రేరణ ల్యాప్టాప్ పెట్టుకుని తన వరంగల్ టూర్ మొత్తం టైప్ చేసుకుంటూ కూర్చుంది. ఆ రాత్రి గౌతమ్ దగ్గర నుంచి రిప్లై వచ్చింది. ఎలా వెళ్ళావు, ఏం తిన్నావు, ఏది పెడితే అది తినకు, ఇండియాలో చాలా అన్హైజీనిక్గా చేస్తారు, జాగ్రత్తగా ఉండు, త్వరగా వచ్చి, నీ ఫ్రెండ్ జాకబ్ అడుగుతున్నాడు నిన్ను. నవ్వొచ్చింది ఆ రిప్లై చూసి. డాడీకి ఎంతసేపు నా ఫుడ్ గురించే వర్రీ. లడ్డు తిన్నానంటే ఏం చేస్తాడు? What, sweet తిన్నావా, ఆయిల్ ఫుడ్ తిన్నావా అంటూ వెంటనే టికెట్స్ బుక్ చేస్తాడు. వెంటనే జాకబ్కి వాట్సాప్ మెసేజ్ పెట్టింది. Hi Jacob, how are you అంటూ మొదలుపెట్టి కాసేపు ఏం రాయాలో తెలియని దానిలా ఆలోచిస్తూ కూర్చుని టైప్ చేయసాగింది. తల్లి ఇండియా రావటం దగ్గర నుంచి మొదలుపెట్టి జరిగిందంతా రాసి చివరిలో ఇలా రాసింది.
అమ్మ చివరి వరకు ఇండియా ఇండియా అంటూ కలవరించింది. నాకు ఈ ఇండియాలో గొప్పతనం ఏముందో, ఈ కంబైన్డ్ ఫ్యామిలీస్లో వీళ్ళ రిలేషన్స్ ఎలా కంటిన్యూ అవుతాయో చూడాలనుంది. అంతేకాదు, ఇక్కడ మా సుబ్బయ్య లాంటి వాళ్ళు తాతయ్యకు ఎంత నిస్వార్థంగా సేవ చేస్తున్నారో చూస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది జాకబ్. నాకు బాగా గుర్తు, నా ఫ్రెండ్ సోఫియా ఒకసారి వాళ్ళ డాడీకి ఏవో పేపర్స్ వెతకడంలో హెల్ప్ చేసినందుకు $10 తీసుకుంది. అలా తీసుకోవడంలో తప్పేమీ లేదు అన్నాడు వాళ్ళ డాడీ కూడా. ఎందుకంటే తన టైం, తన శ్రమ డాడీ కోసం ఎందుకు ఫ్రీగా స్పెండ్ చేయాలి అన్నారు. అఫ్కోర్స్ మనకది కామన్, కానీ నాకు సుబ్బయ్యను చూస్తే తన లైఫ్ మొత్తం తాతయ్య కోసం త్యాగం చేసిన సుబ్బయ్యకి తాతయ్య ఆస్తి మొత్తం రాసి ఇవ్వచ్చు కదూ. కానీ పిచ్చి సుబ్బయ్య తీసుకోడు. ఇది మా ఇండియా. ఇంకా ఇక్కడ విశేషాలు నీకు ఎప్పటికప్పుడు మెసేజ్ చేస్తూ ఉంటాను. మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ చెప్పు అంటూ మెసేజ్ చేసి పడుకుంది. 6వ భాగం సమాప్తం. 7వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.